Hello friends, I'm Mahesh. జగన్నాథుడు రథయాత్ర కాదు, ప్రసాదం కూడా ప్రత్యేకమే. ఎందుకో తెలుసా? ఆషాఢ మాసం ఆరంభం కాగానే వచ్చే అతిపెద్ద పండుగ జగన్నాథుని రథయాత్ర. ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఈ రథోత్సవాన్ని తిలకించడానికి సంవత్సరమంతా కాళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తారు. ఇక జగన్నాథుని దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని విశ్వాసం. జగన్నాథుని ఆలయంలో స్వామి దర్శనానికి ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాధాన్యత స్వామివారి ప్రసాదానికి కూడా ఉంది. పూరి జగన్నాథునికి ప్రతిరోజు ఆరు విడతలుగా నైవేద్యం అందిస్తారు. ఇందుకోసం యాభై ఆరు రకాల పదార్థాలను తయారు చేస్తారు. యాభై ఆరు రకాల ప్రసాదాలు ఎందుకో మనం తెలుసుకుందాం. గోకులంలో రాళ్ళు వర్షం కురిసినప్పుడు గోకులాన్ని గోవులను సంరక్షించడానికి శ్రీకృష్ణ గోవర్ధనగిరిని ఏడు రోజుల పాటు తన చిటికెన వేలుతో మీద నిలిపి ఉంచుతాడట. ఆ ఏడు రోజుల పాటు ఆయన అన్ని పానీయాలను ముట్టలేదు. అందుకని ఎనిమిదవ రోజున భక్తులు వారానికి సరిపడా ఆహార పదార్థాలను ఒకేసారి నివేదించారట. ఆనాడు శ్రీకృష్ణుడు యాభై ఆరు పదార్థాలు సమర్పించారంటే అందుకే పూరి జగన్నాథ్కు అదే రీతిలో నైవేద్యానికి సమర్పించడం జరుగుతుంది. ఇది విశ్వాసం. అతిపెద్ద వంటశాల పూరిలో ఉంటుంది. నిత్యం జగన్నాథుడికి నిత్యం యాభై ఆరు రకాల ప్రసాదాలను అందించాలంటే అక్కడ వంటశాల కూడా ప్రత్యేకంగా ఉండాల్సిందే కదా. అందుకే ముప్పైకి పైగా గదులతో, ఆరు వందల మందికి పైగా వంటవారితో ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాలగా జగన్నాథుని వంటశాల పేరుగాచింది. ప్రసాదాన్ని వండేందుకు ప్రతిరోజు కొత్త మట్టి కుండలు మాత్రమే ఉపయోగిస్తారు. అలాగే ప్రసాదాలను కట్టెల పొయ్యి మీద వండటం మరో ప్రత్యేకత. అలా వండిన పదార్థాలను ముందుగా జగన్నాథుడికి నివేదిస్తారు. ఆ తర్వాత క్షేత్ర పాలకురాలైన విమలాదేవికి నివేదిస్తారు. ప్రసాదంలో ఇవే ప్రత్యేకతం. జగన్నాథుని మహాప్రసాదంలో పాయసం, పరమాన్నం, కిచిడి, పాలకూర, కొబ్బరి లడ్డు, కోవా, ఒడిశా సాంప్రదాయ వంటకాలు కనిపిస్తాయి. ఆశ్చర్యపరిచే అద్భుతం ఏంటంటే సాధారణంగా వంటలు వండేటప్పుడు సువాసనలు వస్తాయి. కానీ జగన్నాథుని ప్రసాదాలు తయారయ్యేటప్పుడు ఆ తర్వాత ఈ పదార్థాలు భగవంతునికి నివేదించే వరకు ఎటువంటి సువాసన రాదట. కానీ ఆ జగన్నాథునికి నివేదించిన వెంటనే అన్ని పదార్థాల నుంచి గుమగుమలాడే సువాసన వెదజల్లుతాయట. మృత్యు కోరల నుంచి కాపాడే నిర్మల ప్రసాదం. పూరి జగన్నాథ ఆలయం స్వామికి నివేదించే నిర్మల మహాప్రసాదం చాలా ప్రత్యేకం, చాలా రహస్యం కూడా. ఈ ప్రసాదం సామాన్యులు కాదు. ఇది ప్రత్యేకంగా మరణిస్తున్న లేదా నయం చేయలేని వ్యాధులతో బాధపడుతున్న వారి కోసం తయారు చేస్తారు. ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తే మరణానికి దగ్గరగా ఉన్న వ్యక్తి జీవించే ఉండగా చేసిన అన్ని పాపాలు పోయి మోక్షం లభిస్తుంది అని నమ్ముతారు. దీనితో పాటు మరణ భయం, ఆందోళన వంటి ప్రతికూల భావాలు కూడా తొలగిపోతాయని విశ్వాసం. ఈ ప్రసాదాన్ని ఎండిన బియ్యంతో తయారు చేస్తారు. ఇలా జగన్నాథుని ఆలయం అన్ని ప్రత్యేకతలే. ఆషాఢ మాసంలో స్వామివారిని దర్శించుకోవడం, ప్రసాదం స్వీకరించడం పూర్వజన్మ సుకృతమని శాస్త్రవచనం చెప్తారు. అంత జగన్నాథ స్వామి మహత్యం చూశారు కదా ఫ్రెండ్స్. మృత్యు కోరల నుంచి అయినా కాపాడుతుందంట ఆ జగన్నాథుడి ప్రసాదం. ఇంకో విషయం ఏమిటంటే జగన్నాథుడి ప్రసాదం వాసన దేవుడికి సమర్పించేంత వరకు వాసనలు ఎటువంటి రావంట. ఆ జగన్నాథుడు ఎంత గొప్పవాడు కదా ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ Mahesh. Please subscribe, like, share, comment. Bye bye friends.